రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా నటిస్తున్న S S M B twenty nine event కోసం రామోజీ ఫిలిం సిటీ ముస్తాబైంది. అక్కడ జక్కన్న మూడు సర్ప్రైజ్లు ప్లాన్ చేసినట్టు తెలిసింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా రూపొందుతున్న సినిమా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. ఈరోజు రామోజీ ఫిలిం సిటీలో భారీ ఎత్తున ఈవెంట్ చేస్తున్నారు. ఆ ఫంక్షన్ ఏ సమయానికి మొదలవుతుంది, పాసులు ఉన్నవాళ్ళు ఏ సమయానికి చేరుకోవాలి, ఈవెంట్ దగ్గరకు వెళ్ళలేని వాళ్ళు ఎక్కడ చూడాలి వంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. రామోజీ ఫిలిం సిటీలో ఈవెంట్. పాస్పోర్ట్లు ఉన్న వాళ్లకు మాత్రమే ఎంట్రీ. సాధారణంగా ఈవెంట్స్ కోసం పాసులు రెడీ చేస్తారు. But for a change Jakkanna and team పాస్పోర్ట్లు రెడీ చేసింది. సినిమా స్టార్ట్ చేయడానికి ముందు చిత్రీకరణ ప్రారంభించేటప్పుడు మహేష్ పాస్పోర్ట్ సీజ్ చేసినట్టు రాజమౌళి చేసిన పోస్ట్ ప్రేక్షకుల దృష్టిని ఆకట్టుకుంది. ఇప్పుడు ఈవెంట్ కోసం పాస్పోర్ట్లు రెడీ చేసి ఇస్తున్నారు. ఎల్లో, ఆరెంజ్, పింక్ మూడు నాలుగు రకాల పాస్పోర్ట్లు రెడీ చేశారు. పాస్పోర్ట్ రంగును బట్టి అక్కడ సీటింగ్ ఉంటుంది అన్నమాట. ఈరోజు రాత్రి ఏడు గంటలకు ఈవెంట్. ఇండియాలో జియో హాట్స్టార్, మరి బయట దేశంలో అయితే చూద్దాం. Mahesh Rajamouli movie cinema first event globetrotter event streaming rights Jio Hotstar O T T తీసుకుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఈవెంట్ స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే ప్రముఖ హాలీవుడ్ మూవీ సంస్థ వెరైటీ యూట్యూబ్ ఛానల్లోనూ ఈ ఈవెంట్ లైవ్ ఇవ్వనున్నారు. అయితే ఆ లైవ్ కేవలం ఇండియా వెలుపల మాత్రమే. మన దేశంలో ఉన్న ప్రజలు జియో హాట్స్టార్ ఓటీటీలో చూడాలి. ఈవెంట్ ఏడు గంటలకు కనుక పాస్పోర్ట్లు ఉన్నవాళ్ళు ఆ సమయానికి రామోజీ ఫిలిం సిటీకి ఆ టైంకు చేరుకునేలా ప్లాన్ చేస్తే ఇబ్బందులు పడతారు. అందుకని రెండు గంటల ముందుగా వెళ్ళడం మంచిది. మహేష్ బాబుతో పాటు ఎవరెవరు వస్తారో చూద్దాం. ఈవెంట్లో సందడి చేయబోయేది ఎవరు? గ్లోబల్ ట్రాటర్ ఈవెంట్లో సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సందడి చేయడం గ్యారంటీ. వాళ్ళతో పాటు సినిమాలో మందాకిని పాత్రలో నటిస్తున్న ప్రియాంక చోప్రా కూడా హాజరు కానున్నారు. ఆవిడ సైతం హైదరాబాద్ సిటీలో ఉన్నారు. సంగీత దర్శకుడు ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి, సంచారి పాట పాడిన శృతి హాసన్ కాలభైరవ లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ యాంకర్ సుమా వ్యాఖ్యాతగా వ్యవహరించనున్నారు. మూడు సర్ప్రైజ్లు ప్లాన్ చేసిన రాజమౌళి అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి కుంభా పాత్రధారి పృథ్వీరాజ్ సుకుమారన్, మందాకినిగా ప్రియాంక చోప్రా లుక్, సంచారి సంచారి సాంగ్ విడుదల చేశారు. ఆ మూడింటిని ఈవెంట్లో ప్రదర్శిస్తారు. అవి కాకుండా మరో మూడు సర్ప్రైజ్లు రాజమౌళి ప్లాన్ చేశారని సమాచారం. అందులో మొదటిది టైటిల్ రివీల్. సినిమా పేరును ఈరోజు అనౌన్స్ చేయనున్నారు. రెండవది హీరో పేరు అండ్ ఫస్ట్ లుక్. సినిమాలో మహేష్ పేరు రుద్ర అని తెలుస్తుంది. ఆ పేరుతో లుక్ విడుదల చేయనున్నారట. ఇక మూడో సర్ప్రైజ్ ఏంటనేది ప్రస్తుతానికి సస్పెన్స్. మేకింగ్ వీడియో ప్రదర్శించినా ఆశ్చర్యపోనవసరం లేదు.
హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే రండి.
అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We are all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి.
Hi everyone. The Globetrotter update that you have all been eagerly waiting for is finally arriving. This event presented by TriLife will be exclusively live streamed on JioHotstar.